అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల July జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీరు లైక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ హైప్ అనే ఒకటి వస్తుంది, దాని మీద మీరు టచ్ చేసినట్లయితే మనకి పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ ద్వారా వీడియో అందరికీ ఎక్కువ మందికి చేరువవుతుంది. దీని ద్వారా మీరు మన ఛానల్ని ప్రోత్సహించవచ్చు. మీకు ఈ వీడియోలు ఉపయోగపడతాయి అనుకుంటే అలా చేయండి, లేకపోతే అవసరం లేదు. ఇదే దీనికి సంబంధించిన సమాచారం. మనకి ఉదయం నుంచి కూడా బిల్లుల్లో ఎటువంటి కదలిక అయితే లేదు. అన్నీ కూడా ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన బిల్లులు చెక్ చేశాను. అన్ని బిల్లులు కూడా మన వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇది ఉద్యోగులకు సంబంధించిన బిల్లు, ఇది చాలా బిల్లు చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. అలాగే పెన్షన్ సంబంధించిన బిల్లు కూడా అన్నీ మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే బిల్లుల్లో ఎటువంటి కదలిక, ఏ ఒక్క బిల్లు కూడా కదలిక లేదు. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు అయితే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు లేవు. సాయంత్రం పైన ఏమైనా జీతాలు పెన్షన్లు బిల్లుల్లో ఏమైనా కదలిక వచ్చినట్లయితే తర్వాత ఆ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఏమైనా సాయంత్రం సమయంలో ఏమైనా కదలిక వచ్చినట్లయితే రేపు ఉదయంకి లేదా ఈరోజు సాయంత్రానికి కొందరికైనా జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది.